సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లనే సరికొత్త నినాదంతో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా తెలుగుదేశం పార్టీని స్థాపించిన మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీఆర్ ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్లాలని రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్, పార్టీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అనేక సంక్షేమ సంస్కరణలతో సమాజంలో సమున్నత మార్పులతో ప్రజల హృదయాల్లో సుస్థిరంగా ఎన్టీఆర్ శాశ్వతంగా నిలిచిపోయారని కొనియాడారు. ఏలూరు అమీనాపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయం వద్ద ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు కార్యక్రమం పండగ వాతావరణంలో కొనసాగింది. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఏపీ ఆప్కాబ్ చైర్మన్, పార్టీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, రాష్ట్ర మాలల finance corporation director Dasari Anjaneyulu, Nagar mayor Sheikh Noorjahan పెదబాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మా తెలుగు తల్లికి ప్రార్థనా గీతంతో మినీ మహానాడును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీఆర్ ఆశయ సాధనే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు పరిపాలనా దక్షతతో ముందుకెళ్తున్నారని చెప్పారు. లక్షల కోట్ల రూపాయలతో రాష్ట్రాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేందుకు కృషి చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్న పేరును గడించడం ఎంతో శుభ పరిణామమని చెప్పారు. రాష్ట్రాన్ని చంద్రబాబే గట్టించగలరనే విషయాన్ని గ్రహించిన ప్రజలు తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముక్తకంఠంతో అధికారాన్ని కట్టబెట్టారని గుర్తు చేశారు. ఇదే సమయంలో వైసీపీపై ఘాటైన విమర్శలు చేసిన గన్ని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే బడేటి చంటి ఎనలేని సేవలు అందిస్తున్నారని ప్రశంసించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పార్టీని స్థాపించిన అనతి కాలంలోనే అధికారాన్ని దక్కించుకుని ప్రజల గుండెల్లో ఎన్టీఆర్ నిలిచిపోయారని కొనియాడారు. ఆ తర్వాత ఎన్టీఆర్ స్థానాన్ని భర్తీ చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్నారని అన్నారు. ఏలూరు అసెంబ్లీకి తనను ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత ఇచ్చిన మాటకు కట్టుబడే కార్యకర్తలు, నాయకుల కోసం పని చేశానని చెప్పారు. రాజకీయాలు చేయడం తనకు తెలియదన్న ఎమ్మెల్యే చంటి తనకు వర్గమంటూ ఏమీ లేదని, తాను అందరి మనిషినని చెప్పారు. ఎవరికి దక్కాల్సిన గౌరవం వారికి దక్కించేందుకు తానెప్పుడూ ముందుంటానని, కష్టపడిన వారికి పదవులు కట్టబెట్టే విషయంలో తన ఆలోచనలు తనకి ఉన్నాయని అన్నారు. పదవులు దక్కించుకున్న వారు కష్టించి పనిచేయాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. దౌర్జన్యం, బ్లాక్మెయిల్స్ చేసే అవసరం తనకు లేదన్న ఆయన గత పదకొండు నెలల కాలంలో తొంభై శాతం కార్యకర్తల సంక్షేమం కోసం కష్టించానని, నిస్వార్థమైన సేవలను కార్యకర్తలకు అందించానని అన్నారు. ప్రజలిచ్చిన గౌరవాన్ని నిలబెట్టేందుకు కార్యకర్తలు, నాయకులు ఆలోచన చేయాలని చెప్పారు. పట్టుదల, ఆలోచన, సహనాన్ని తన అనుచరులకు నేర్పానన్న ఆయన దౌర్జన్యాలను నేర్పలేదని అన్నారు. గత ఐదేళ్లలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న ప్రతి నాయకుని ఆత్మగౌరవాన్ని కాపాడే బాధ్యతను తీసుకుంటూనే పదవుల కేటాయింపు విషయంలో కూడా న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. తన తండ్రి బడేటి శ్రీహరిరావు ఒరవడిని అందించేందుకు నిరంతరం శ్రమిస్తున్నానని, దాన్ని అందుకోవడమే తన చిరకాల కోరికని స్పష్టం చేశారు. తన గౌరవాన్ని పెంచే విధంగా కృషి చేసిన వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే చంటి తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలు, నాయకుల గౌరవాన్ని పెంచే స్థాయిలో పరిపాలన కొనసాగిస్తున్నట్లు చెప్పారు. తన పరిపాలనపై పూర్తి సంతృప్తితోనే, కార్యకర్తలు, నాయకుల అనుమతితోనే తిరిగి వచ్చే ఎన్నికల్లో తాను పోటీలో నిల్చుంటానని చెప్పారు. ప్రతి పని విషయంలో రాజీలేని పోరాటం చేసేందుకు తాను సిద్ధమని ఆయన స్పష్టం చేశారు. నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో ఏలూరులో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కృషి చేస్తున్న విధానాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నియోజకవర్గం అంటే ఏలూరు నియోజకవర్గం. ఎక్కడా కూడా కార్యకర్తలకు అవసరం వచ్చినా, ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనాల్సి వచ్చినా, ఈ ఏలూరు పట్టణానికి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనకు గ్రాంట్లు కావాల్సి వచ్చినా, సీఎంఆర్ఎఫ్నో మరొకటనో మరొకటనో ఇంతకు ముందు ఈయన పదవి పని చేయకపోయినా దాని మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి సందర్భంలో తమ్ముడు చంటి బ్రహ్మాండంగా ఈరోజు ఏలూరు జిల్లాలోనే మొదటి శాసనసభ్యుడు ఎవరంటే చంటి గారు అని చెప్పడానికి నేను సంతోషిస్తా ఉన్నాను. అందరం పనిచేసుకున్నా, అందరం పనిచేస్తా ఉన్నారు ఎమ్మెల్యేలంతా, కానీ ఏలూరు నియోజకవర్గం మట్టుకి అన్నిటికన్నా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పి మీ మినీ మహానాడు ద్వారా చంటి గారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తా ఉన్నాను. మరి ఇటువంటి సందర్భంలో కలిసికట్టుగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవేళ ఏదో ఆంజనేయులకి పదవి వచ్చిందని చెప్పి నేను మాట్లాడతలా, ఆయనకు కూడా ఎంతో ఎక్సర్సైజ్ చేయాల్సి వస్తుంది. మూడు పక్షాలు, ఇది వరకు మన పార్టీ ఒక్కటే ఉన్నా సరే మనం కోఆర్డినేట్ చేయడానికి మీ డివిజన్లో కానీ మీ పట్టణంలో కానీ ఒక పదవి ఎవరికి ఇవ్వాలంటే మనకు తెగేది కాదు. అలాంటిది వేళ ఒకవైపు తెలుగుదేశం, మరి మనం పెద్దన్న పాత్రలో ఉన్నాం, జనసేన పార్టీ మరి ఆయన కూడా బ్రహ్మాండంగా సహకరించాడు. ఈ రోజు ఆయన జనసేన పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ కానీ వాళ్ళతో సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఎంత ఉందో ఒకసారి మనం అంతా కూడా ఆలోచించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. మనం చాలా కష్టపడ్డాం, నూటికి ఎనభై శాతం మంది మనం, తొంభై శాతం మంది మనం ఉన్నాం, నిజమే. కానీ ఆ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ కేసు పెట్టి రాజమండ్రి జైల్లో వేసినప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి అవుట్ రైట్ గా నేను చంద్రబాబు నాయుడు గారికి మద్దతు చెబుతాను అన్నప్పుడు ఆ రోజు మనం ఎంతో కూడా సంతోషించాం. అలాంటి సంతోషం ఇంకా కొనసాగాలంటే ఈ రాష్ట్రంలో దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో రాకుండా ఉండాలి అంటే కూటమి ఖచ్చితంగా మనంతా కూడా కలిసికట్టుగా సాగాల్సిన అవసరాన్ని మీరందరూ కూడా గుర్తెరగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
సోదరులు శారద గారు కానీ, అలాగే ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా సోదరులు ఆంజనేయులు గారు కానీ, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మనమంతా కూడా మీ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇంకా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. రావాల్సిన పదవులు చాలా ఉన్నాయి, పదవులు కూడా ఇంకా చాలా ఉన్నాయి. నిజంగా కూడా మా అందరికన్నా కూడా పదవులు తేవడంలో మీ చంటి గారే చాలా తెలివైనవాడు అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా.
చాలా మంది ఉన్నారు, తప్పుగా అనుకోవద్దు, ఎక్కువసేపు మనం టైం స్పెండ్ చేయలేం. ఎందుకంటే మనం ముఖ్య అతిథి గన్నా ఆంజనేయులు గారిని పిలుచుకోవడం వల్ల ఆయన విషయాలన్నీ కూడా కూలంకుషంగా పార్టీ చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. వాటి గురించి పెద్దగా నేను చెప్పను, తప్పుగా అనుకోకుండా. ఎందుకంటే క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ ఇంకా మనం చాలా మంది ఉన్నారు, జొంజు మోసెస్ గారు మాట్లాడగలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి అందరూ కూడా ఒక్కొక్క కార్యక్రమంలో ఒక్కొక్కరికి అవకాశం ఇవ్వగలుగుదాం. వాళ్ళ మినీ మహానాడు జరుపుకుంటున్నాం కాబట్టి కొంతమంది దాన్ని అందరూ కూడా తప్పుగా అర్థం చేసుకో. ఈనాటి మినీ మహానాడు ఏలూరు నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారులందరికీ కూడా, అలాగే వేదిక నుంచి పెద్దలకు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, రాష్ట్ర నాయకులకు కానీ, అలాగే ఏలూరు నియోజకవర్గ నాయకులకు కానీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఏదన్నా పర్వాలా, ఆ రోజే మాట అన్నానో ఈ రోజే మాట అన్నానో, డెఫినెట్ గా ఆ రోజు ఈ రోజు ఎప్పుడు కూడా మనం అందరం ఒకటే మాట మీద ఉండాలి. అది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఎవ్వరికీ అతీతులు కాదు. ఏదైతే అధిష్టానం అధినాయకుడు మనకు చెప్పాడో దానికి అందరం కూడా కట్టుబడి ఉండాల్సిందే. నేను అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, మీరు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా అధిష్టానానికి కట్టుబడి ఉండాలని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ మరి.
మరి నగర ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఏలూరు శాసనసభ్యులుగా మరి రాధాకృష్ణ గారు మరి ఎక్కడా కూడా ప్రజల్ని ఇంటి చుట్టూ తిప్పుకోవడం కానివ్వండి, వాళ్ళని వెయిటింగ్ చేయించడం ఎలాంటి పరిస్థితులు లేదు. మరి ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్య దగ్గరికి వెళ్ళి పరిష్కరిస్తూ ఆ ప ఆ సమస్యను పరిష్కరించే విధంగా ఆయన అది అయిపోయే వరకు కూడా నిద్రపోరు. అటువంటి శాసనసభ్యులు మనకు రావడం మనందరి అదృష్టంగా భావిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు ముఖ్యంగా కార్యకర్తలకి అండగా ఉంటూ మరి కార్యకర్తల సంక్షేమానికి ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి మరి ప్రమాద బీమాని కూడా ప్రవేశపెట్టి మరి ఎప్పుడు కూడా కార్యకర్తలకు అండగా ఉంటున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి రానున్న రోజుల్లో మనందరం కూడా అండగా అండగా ఉంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరగబోయే మహానాడు కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ కూడా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Chandrababu Naidu గారు, లోకేష్ బాబు గారు, బడేటి చంటి గారు ఆశీస్సులతో ఏలూరు మార్కెట్ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చిన అందుకు అందరికీ నేను కృతజ్ఞతై ఉంటాను. అలాగే కార్యకర్తలకు, నాయకులకు కూడా ఫోన్ ద్వారా నాకు నన్ను మద్దతు ఇచ్చిన వారందరికీ కూడా ఎన్నాళ్ళు ఎల్లకాలం రుణపడి ఉంటానని ఈ సందర్భంగా కోరుతున్నాను. నే ఈ క్రియాశీల సభ్యత్వం తెలుగుదేశం పార్టీలో నా నాకు అవకాశం ఇచ్చినందుకు గర్వపడుతున్నాను.
గతంలో ఇక్కడ రోడ్డు పక్క నుంచి వెళ్తే మనకి ఇక్కడ లో బ్రిడ్జి ఉంది. దాని అవతల గత ఎంపీ గారు, గత మినిస్టర్లు, డిప్యూటీ సీఎం గారు కూడా ఉన్నారు. ఐదు సంవత్సరాల కాలంలో ఆ బ్రిడ్జి వేస్తాం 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 అన్నారు. అసలు ఎవరు వేయలేదు అది. మళ్ళీ కోతవేడు దూరంలోనే వాళ్ళ ఇల్లులు. కానీ మన చంటి గారు వచ్చిన రెండు నెలల కాలంలోనే దానికి శాంక్షన్ చేయించారు. ఇంకా అంతకంటే మనం మహానాడుకి వెళ్ళడానికి మనం ఇంకా ఉత్సాహంతో వెళ్ళాలి. అంతేకాదు రెండు.
వెయ్యి మంది జనాభాలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ బడేటి రాధాకృష్ణ చంటి గారు అని అడిగితే నాకు అందరూ సమానం అనే చెప్పే ఒకే ఒక సమాధానం బడేటి రాధాకృష్ణ చంటి గారు. ఆయన చెప్పేది ఒకటి, నేను ఏదైనా ఎవరి మీద వ్యక్తిగతంగా నేను కోపం కానీ ద్వేషం కానీ నాకు లేదు. ఏదైనా ఒక సమస్యను ఇస్తే ఆ దానికి అప్పు చెబితే దాన్ని సరిగా చేయకపోతే ఆయన ఒకసారి కోపడతారు, మళ్ళీ మరుసటి రోజు ఆయన పిలిచి ఎందుకు చేయలేదు, ఎలా జరిగిందనే మాట్లాడి ముందుకు తీసుకెళ్లి సమస్యలను పరిష్కరించే ఒక వ్యక్తి బడేటి రాధాకృష్ణ చంటి గారు.